బైబిల్లో మనం చూడగలిగినప్పుడు ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడింది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో యెషయా గ్రంథము రెండవ అధ్యాయం ప్రియులారా, రెండవ వచనాన్ని దయచేసి మన మధ్య మరి క్రీస్తునందు సేవకులు రౌత్ గారు చదివి వినిపిస్తారు. మిగతా వాళ్ళు మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను.
అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును.
అంత్యదినములలో పర్వతముల పైన యెహోవా మందిర పర్వతము పర్వత శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడును.
ప్రవాహము వచ్చినట్టు సమస్త అన్యజనుల దానిలోనికి వచ్చెదరు.
ప్రవాహము వచ్చినట్టు సమస్త అన్యజనులు దానిలోనికి వచ్చెదరు. ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేములో నుండి యెహోవా వాక్కు బయలు వెళ్ళును.
ఆ కాలమున సీయోనులో నుండి ధర్మశాస్త్రము, యెరూషలేము నుండి యెహోవా వాక్కు బయలువెళ్ళెను.
జనులు గుంపులు గుంపులుగా వచ్చి.
జనములు గుంపులుగా గుంపులుగా వచ్చి.
చాలండి. ప్రియమైనటువంటి దేవుని వరలారా, ఇక్కడ మనము చూడగలిగినప్పుడు క్రీస్తుకు పూర్వమే ఏడు వందల సంవత్సరాల క్రితమే దేవుడు భవిష్యత్తులో జరగబోయేటువంటి దాని గురించి ప్రవచించినట్లుగా లేదా ప్రవక్త ద్వారా వ్రాయించినట్లుగా మనము చూస్తాం ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ వ్రాయబడిన రీతిగానే క్రీస్తు శకము ముప్పై మూడు సంవత్సరములో యెరూషలేములో పెంతుకోస్తు పండగ దినమున సంఘం అనేటువంటిది స్థాపించబడింది. ఎంతమందితో సంఘము స్థాపించబడింది అంటే మూడు వేల మందితో సంఘము స్థాపించబడింది. మూడు వేల మందితో స్థాపించబడినటువంటి సంఘము స్థిరపరచబడింది. దానిని ఎవరు కూడా పతనము చేయలేరు. ఈరోజు చాలామంది హేతువాదులు కానీ, నాస్తికులు కానీ, మతోన్మాదులు కానీ చాలామంది క్రైస్తవ్యమే ఉండకుండా చేస్తాను అని చాలా రకరకాలుగా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఒక ఆయన మతోన్మాది ఒక వీడియోలో చాలా ఘోరంగా మాట్లాడాడు. అతని పేరేం పేరంటే ప్రియులారా, కరుణాకర సుగుణ అన్నటువంటి ఒక మతోన్మాది తనకు నోటికొచ్చినట్లుగా మాట్లాడాడు ప్రియులారా. పది సంవత్సరము లోపల నేను ఈ యొక్క భారతదేశంలో, ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రములో క్రైస్తవ్యమే లేకుండా చేస్తాను అని చెప్పాడండి. అంతేకాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న సంఘాలు లేకుండా చేస్తాను, సేవకులు లేకుండా చేస్తాను అని తనకు నోటికొచ్చినట్లుగా వాగినట్లుగా ఒక వీడియో నేను చూడడం జరిగింది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, దేవుని యొక్క లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి, దేవుని సంఘము స్థిరపరచబడింది.
స్థిరపరచబడినటువంటి దేవుని మందిరమును, దేవుని సంఘమును ఈ భూప్రపంచములో వాడు ఎంత గొప్ప ధనికుడైనా, ఎంత గొప్ప శాస్త్రవేత్త అయినా, వాడు ఎంత గొప్పవాడైనా సరే దేవుని సంఘాన్ని కదపలేడు. దేవుని సంఘాన్ని వాడు ఏమి కూడాను చెయ్యలేడు. ఎందుకంటే జీవం కలిగినటువంటి దేవుని సంఘము స్థిరపరచబడింది. స్థిరపరచబడింది గనుకనే ప్రపంచములో అత్యధిక మెజారిటీ పీపుల్స్ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ప్రపంచములో క్రైస్తులు మాత్రమే. ప్రపంచములో ఉన్న క్రైస్తుల్ని కానీ, దేశంలో ఉన్న క్రైస్తుల్ని కానీ, రాష్ట్రంలో ఉన్న క్రైస్తుల్ని కానీ, ఏ నాయకుడు వచ్చినా, ఏ మతోన్మాది వచ్చినా, ఏ ఒక్క హేతువాది వచ్చినా ఎవ్వడు కూడాను పీకలేడు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి ప్రియులారా. ప్రియులారా, మరి క్రీస్తు శకం ముప్పై మూడు సంవత్సరములో స్థాపించబడినటువంటి సంఘం గురించి ఇక్కడ ప్రవక్త అయినటువంటి యెషయా ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత్య దినములలో దేవుడు ఒక మందిరమును స్థాపిస్తాడు, ఒక సంఘము స్థాపిస్తాడు అని దేవుడు ముందుగానే ఈ ప్రవక్తని బయలుపరిచినప్పుడు భవిష్యత్తులో జరగబోయేటువంటి దానిని ప్రవక్త ప్రవచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ప్రవచనం అక్షరార్థముగా క్రీస్తు శకం ముప్పై మూడు సంవత్సరములో సంఘం అనేటువంటిది స్థాపించబడింది. చాలా ఎత్తైనటువంటి స్థాయికి ఎదిగింది. దానిని ఎవరు కూడాను కదపలేరు, ఎవరు కూడాను దానికి నాశనం చేయలేరు అని ఈ వాక్యాన్ని బట్టి ప్రియులారా మనకు అర్థమవుతుంది. ప్రియులారా, స్థాపించబడినటువంటి సంఘములో, దేవుని మందిరములో, దేవుని ఆలయములో దేవునికి నమ్మినటువంటి వారు ఏ విధంగా వస్తారు అంటే ప్రవాహం వచ్చినట్లుగా వస్తారటండి. ఎవరు అంటే అన్యజనులు. మొట్టమొదటిగా యూదులు యేసు ప్రభువును నమ్ముకున్నారు. మొట్టమొదటిగా మూడు వేల మందితో సంఘముగా యూదులు సంఘములో చేర్చబడ్డారు. మూడు వేల మందితో సంఘముగా యూదులు చేర్చబడితే ఆ సంఘములో ప్రియులరా అన్యజనుడుగా మొదటి వ్యక్తి కొర్నేలి అనబడినటువంటి ఒక శతాధిపతి ప్రియులరా యేసు ప్రభువును నమ్మి సంఘములో చేర్చబడినట్లుగా మనం చూస్తాం. తర్వాత అన్యజనులు అనబడిన వారు ప్రపంచములో, దేశములో అనేక మంది ఈరోజు సంఘములో చేర్చబడి ఆయా దేశములు, ఆయా రాష్ట్రములో ఎన్నో సంఘాలు కట్టబడి దైవ సేవకుల ద్వారా చక్కగా దేవుని పరిచర్య నడుస్తుంది, జరుగుతుంది. ప్రియులారా, ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఈరోజు నేను మీతో చెప్పదలుచుకుంటుంది ఏంటంటే, దేవుని మందిరములు వచ్చేటప్పుడు మీరు ఏ విధంగా రావాలి అంటే ప్రవాహం వచ్చినట్లుగా రావాలి. ప్రవాహం వచ్చినట్లుగా ఈరోజు దేవుని మందిరములో చాలామంది రాలేకపోతూ ఉన్నారు. అప్పుడే చెప్పినట్లుగా భార్య భర్తలు, పిల్లలు దేవుని మందిరానికి రావడానికి సర్దుకుంటున్నారు. మరి కొంతమంది ఒక ఆదివారం వస్తే మరొక ఆదివారం రారు.
ఉన్న సంఖ్య ఈరోజు తగ్గుతుంది కానీ దేవుని మందిరములో సంఖ్య పెరగటం లేదు. సంఘం విస్తరించబడాలి. ప్రారంభ శతాబ్దములో సంఘములో ప్రతి దినము కూడా నూతన ఆత్మలు చేర్చబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రియులారా, దినదినము సంఖ్య పెరుగుతుంది, సంఘం విస్తరించబడుతుంది. కానీ ఈరోజు సంఖ్య పెరగటం లేదు, మన సంఘాలు ఈరోజు విస్తరించబడటం లేదు అంటే ఈరోజు మనలో ఎన్నో లోపాలు, ఎన్నో బలహీనతలు ఉన్నాయి గనక అవన్నీ కూడా మనము సరిచేసుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది ప్రియులారా. సమయానికి రాకపోవడం, ఒకరోజు వస్తే మరొక రోజు రాకపోవడం, భార్య భర్తలు సర్దుకోవడం, ఈ విధంగా జరుగుతున్నప్పుడు ప్రియులారా దేవుని మందిరములో ప్రవాహము వచ్చినట్లుగా మనము రాలేకపోతున్నాం. కానీ ప్రారంభ శతాబ్దములో సంఘము స్థాపించబడిన తర్వాత ఆది సంఘము ప్రియులారా ఏ విధంగా దేవుని మందిరములో ప్రియులారా కూడుకున్నది అంటే ప్రవాహం వచ్చినట్లుగా ప్రియులారా దేవుని మందిరములో నూతన ఆత్మలు దినదినము చేర్చబడుతూ ఉన్నాయి. అనేక మంది ప్రియులారా సంఘములు చేర్చబడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ప్రియులారా దేవుని మందిరములో ఏదో పోగొట్టుకున్న వారుగా మనము దేవుని మందిరానికి వస్తున్నాం. సంతకు వెళ్ళాలనుకోండి చాలా ఎర్లీగా చాలా ఆసక్తితో వెళ్తున్నాం. ఒక వివాహ కార్యక్రమానికి వెళ్ళాలనుకోండి చాలా ఎర్లీగా లేచి మంచిగా వంట పెంటలు చేసి సంతోషంతో ఆనందంతో ప్రియులారా హుషారుగా మనం వెళ్ళిపోతున్నాం. కానీ దేవుని మందిరంలో వచ్చేటప్పుడు మాత్రం మన ఏదో కోల్పోయినట్లుగా సమయానికి రాకపోవడం, ప్రసంగం మధ్య రావడం, ముగింపు ప్రార్థన సమయంలో రావడం, మరికొంతమంది కేవలం ఆశీర్వాదం కొరకే రావడం, మరికొంతమంది ప్రభుబల్ల కొరకే రావడం, మరికొంతమంది పాటల వరకు ఉండడం, ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు ప్రియులారా సంఘములో దేవుని యొక్క ప్రేమ కనిపించటం లేదు. క్రీస్తు ప్రేమ ఈరోజు చల్లారిపోయి ప్రియులారా ప్రవాహం వచ్చినట్లుగా ఈరోజు దేవుని సంఘములో చాలామంది రాలేకపోతూ ఉన్నారు. గనుక దేవుని మందిరములో మనం వచ్చేటప్పుడు ప్రవాహం వచ్చినట్లుగా రావాలండి. ఒక తుఫాను, ఒక ప్రవాహం ఎలాగైతే చాలా స్పీడ్గా వేగవంతంగా వస్తుందో సేమ్ అదే విధంగా దేవుని మందిరములో ఒక ప్రవాహం వచ్చినట్లుగా మనము, మన భార్య, మన పిల్లలు, ఒకండి మన కుటుంబంలో ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళందరూ కూడా దేవుని మందిరములో పరుగులు తీసి సమయానికి అటెండ్ అయ్యేవారుగా మనము ఉండాలి. అప్పుడు ఆ గ్రామము కానీ, ఆ సంఘము కానీ, ఆ కుటుంబాలు కానీ ఉన్నతంగా అభివృద్ధి పొంది విస్తరించబడి అనేక మందికి దీవెనకరంగా మాదిరికరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది.